మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నేను మీ M S. Welcome to our channel. ఉన్నట్టుండి చిన్న చిన్న గుండెలు ఎందుకు ఆగిపోతున్నాయి, ఎందుకు లయదప్పుతున్నాయి? ఈ వీడియో వీటన్నిటి తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. అన్నలారా, సోదరులారా, మిత్రులారా, అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తుండండి మన ఛానల్ని. ఈరోజు ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ మధ్యకాలంలో మనం చూస్తూనే ఉన్నాం, యువ గుండెలు ఎందుకు చేతులెత్తేస్తున్నాయి, చిన్న చిన్న గుండెలు ఎందుకు భవిష్యత్తు తరాలను చి చిదిమేస్తున్నాయి, ఎందుకు చేతులెత్తేస్తున్నాయి? నిజంగా రోజువారీ దినచర్యలో భాగంగా ఎందుకు గుండెలు లయదప్పుతున్నాయి, ఎందుకు హఠాత్తుగా ఆగిపోతున్నాయి? వీటన్నిటికీ మనం కాలమేమో సమాధానం చెప్పాలి. నిజంగా మనం ఈ మధ్యకాలంలో చూస్తూనే ఉన్నాం, హాయిగా నవ్వుతున్న పాప హఠాత్తుగా కుప్పకూలిపోవడం, గ్రౌండ్లో నవ్వుతూ పరిగెత్తాల్సిన యువకుడు హఠాత్తుగా కుప్పకూలిపోవడం, పిల్ల పాపలతో హ్యాపీగా నవ్వుతూ భోజనం చేసిన తండ్రి హఠాత్తుగా కుమ్మ కుప్పకూలిపోవడం, ఇక అందరి సంతోషాలతో హాయిగా పెళ్లి పందిలో డ్యాన్స్ చేస్తున్న బాబాయి హఠాత్తుగా కుప్పకూలిపోవడం. నిజంగా వీళ్ళేనా? ఇక ఇది చిన్న పిల్లలకు కూడా పాకిపోయింది. హాయిగా నవ్వుకోవాల్సిన యువగుండెలు హఠాత్తుగా ఆగిపోతున్నాయి. అందరూ కలిసి సంతోషంగా పంచుకోవాల్సిన ఫ్యామిలీలో హఠాత్తుగా కింద పడిపోవడం అందరినీ కలిచివేస్తున్న ఆలోచన ఇది. గతంలో మనం అనుకునే వాళ్ళం, ఎప్పుడో పెద్ద వయసు అయిన తర్వాత మనకు గుండెలు లయ తప్పుతాయి, గుండెలు ఆగిపోతాయి, హార్ట్ అటాకులు వస్తాయి అని చెప్పేసి మనం అనుకునేవాళ్ళం. కానీ అది ఇలా అనుకుంటే పొరపాటే. కానీ ఇప్పుడు అది ఏ వయసు వారైనా కావచ్చు, ఇంకా మరీ చిన్న పిల్లల్లో కూడా ఈ ఇది సోకింది అంటే మనం ఎంతవరకు మనం వెళ్తున్నామో మనం చెప్పలేము.
ముఖ్యంగా ఈ యొక్క ఉరుకుల పరుగుల జీవితాలలో మారుతున్న జీవన శైలి విధానం, ఇక మన యొక్క మానసిక ఒత్తిడికి లోను కావడం, అనేక ఆలోచనలు, అనేకమైనటువంటి టెన్షన్లు, ఇక మన యొక్క తింటున్న జంక్ ఫుడ్, మనం తింటున్న ఆహార అలవాట్లు మనల్ని పూర్తిగా మన ఆయుస్సును, మన వయసును తగ్గించేటట్టు చేస్తున్నాయి. కాదొకటేనా, మనం పొద్దున్న లేస్తే ఇక ఏవైతే మనం నిత్యం వాడుతున్నటువంటి వస్తువులు ఏవైనాయో అవి కూడా మనకు చాలా రకాలమైనటువంటి హానిని కలిగించే వరకు చేస్తున్నాయి. నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంది, మనకు ఎందుకు ఈ విధంగా మన గుండెలు ఆగిపోతున్నాయి. ఆడుతున్న గ్రౌండ్లో ఆడుతున్న చిన్న పిల్లవాడు కుప్పకూలిపోవడం, పరిగెడుతున్న యువకుడు హఠాత్తుగా మరణించడం, ఇక హాయిగా నవ్వుతున్న తండ్రి హఠాత్తుగా మంచం మీద పడడం, ఇవన్నీ వేటికి దారితీస్తుంది? మన ఆరోగ్య పరిస్థితులు ఎలా మారిపోతున్నాయి? మన జీవన శైలి ఏ విధంగా ఉంది? మనం మారుతున్న కాలానికి అనుగుణంగా మనం ఏ విధంగా జాగ్రత్త తీసుకోవాలి? ఇవన్నీ మనం ఖచ్చితంగా మనం ఒకసారి నెమరు వేసుకోవాల్సిన అవసరం ఉంది, ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన ఒక తండ్రి కుటుంబానికి పెద్ద దిక్కు, తండ్రి చనిపోతే ఎంత బాధ ఉంటుంది. చేతికెదిగిన కొడుకు, అక్కరకొస్తాడనుకున్న కొడుకు చనిపోతే ఎంత బాధ ఉంటుంది. అల్లారు ముద్దుకు పెంచుకున్న చిన్న పాప చనిపోతే ఎంత రోదన ఉంటుంది. ఇవన్నీ మనం ఒకసారి గమనించాల్సిన అవసరం. నిజంగా ఎందుకు యువ గుండెలు చేతులెత్తేస్తున్నాయి? ఎందుకు నడవలేకపోతున్నాయి? యువ గుండెలు ఎందుకు లయ తప్పుతున్నాయి? వీటన్నిటికీ నిజం సమాధానం ఏం, ఎట్లా చెప్తే తెలుస్తుంది? ఎవరు చెప్పాలి? ఏ విధంగా ముందుకు సాగాలి అనేటటువంటి నమ్మలేని నిజాలు మన మదల్లో తొలిచేస్తున్నాయి. మీరు ఒక్కసారి ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు ఈ విధమైనటువంటి మానసిక ఒత్తిడి, ఎందుకు ఈ రకమైనటువంటి టెన్షన్లు, ఎందుకు జీవన విధాన శైలి ఏ విధంగా మారుతుంది, ఎన్నాళ్ళు ఈ వీటంటివి అనేసి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంకా ఆక్సిజను, ప్రోటీన్లు ఇవన్నీ రక్త రక్తం ద్వారానే మన మెదడుకు సరఫరా కావాల్సిన అవసరం ఉంది. కానీ ఎక్కడో ఒక దగ్గర చిన్న పొరపాటు వల్ల ఇవన్నిటి వాటిపోవడం వల్ల మన మెదడుకు ఇంకా అనేకమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది.
మన బాడీలో ఏ ఒక్క చిన్న అవయవం పనిచేయకపోయినా మనకు అనేక రకమైన అనర్థాలకు దారితీసే అవకాశం ఉంటుంది. అది మెదడుతో తలుచుకుంటే కింది వరకు హార్ట్ ఏదైనా సరే ఒక చిన్న నర్వస్ వ్యవస్థ మీద నడుస్తున్నట్టు ఈ యొక్క వ్యవస్థలో ఏ ఒక్క చిన్నది దెబ్బతిన్నా మన అవయవాలన్నీ పనిచేయకుండా పోతాయి. నిజంగా ఈ మధ్య కాలంలో అందరినీ అందరి మనసులో కలిసివేస్తున్నాయి, అందరి మనసుని మెదడును తొలుస్తున్న విషయం ఇది, అంశం ఇది. ఎందుకు యువ గుండెలు ఆగిపోతున్నాయి, ఎందుకు హఠాత్తుగా అవి ఎందుకు లయతప్పుతున్నాయి అనేసి ఖచ్చితంగా అందరి మెదళ్ళలో అందరినీ మెదళ్ళలో తొలుస్తున్న అంశం, రే ప్రశ్నలు లేవనెత్తున్న అంశం ఇది ఏదైనా అంటే ఇది. నిజంగా ఒకప్పుడు ఎప్పుడో గతంలో అది ఏమైనా ఉంది అంటే ఒక పెద్ద వయసు వారు, వయసు దాటిన వారు మాత్రమే అలా టైంలో మాత్రమే హార్ట్ అటాక్ వస్తున్నాయి, గుండెలు ఆగిపోతున్నాయని అనుకునే వాళ్ళం. కానీ ఈ మధ్యకాలంలో పూర్తి భిన్నంగా మన జీవన శైలి విధానంలో, మన యొక్క ఆహార అలవాటులో భాగంగా వీటన్నిటికీ అవి వయసుతో తేడా లేకుండా, ఎలాంటి ఆరోగ్య సమస్యలకు తావు లేకుండా, ఎలాంటి లేకుండా కూడా ఖచ్చితంగా మనకు గుండెలు ఆగిపోతున్నాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. నిజంగా మనం అనుకునే వాళ్ళం ఆరోగ్య సమస్య ఉంటేనే వస్తుంది, ఆరోగ్య సమస్య ఉంటేనే ఏదైనా ఒక గుండె హార్ట్ అటాక్ అనేది వస్తుంది అని చెప్పేసి మనం అనుకున్నాం. కానీ అలాంటిదేం కాదు. ఎలాంటి సమస్య లేకపోయినప్పటికీ, ఆరోగ్య సమస్య లేకపోయినప్పటికీ కూడా మన హార్ట్ అటాక్ అనేది ఖచ్చితంగా సంభవిస్తుంది. అది జన్యుపరంగా కావచ్చు, ఇంకా ఇంకేదైనా కావచ్చు, కానీ ఖచ్చితంగా ఇలా అనేది ఏం కాకుండా ఖచ్చితంగా ఆరోగ్య సమస్యలు ఉండాలని ఏం లేదు. మంచి ఉన్న వారికి పైన మంచి కనపడుతున్నప్పుడు కూడా జన్యు సమరం సంబంధమైన లోపాల వల్ల కూడా ఈ గుండె ఆగిపోయే ప్రమాదం ఉంటుంది. ఖచ్చితంగా మన ప్రాణాలు కోల్పోయే పరిస్థితిలో మనం ఉంటాం. ఇక చాలామంది మనం ఇలాంటివన్నింటినీ తప్పించుకోవాలి అని చెప్పేసి రోజు మనం అన్ని ఆహారపు అలవాట్లను, తర్వాత మన జీవిత జీవన విధానాన్ని, ఇంకా అనేకమైనటువంటి మనం జీవనంలో జీవన విధానంలో మనం మార్పులు కోరుకుంటాం. వ్యాయామం చేయడం, తర్వాత రన్నింగ్ చేయడం, తర్వాత జిమ్ముకి వెళ్ళడం, ఇంకా తర్వాత మనం తినే ఆహారపు అలవాట్లో కూడా కొంచెం మనం మార్పులు తీసుకురావడం, ఇలాంటివన్నీ చేసుకుంటాం. కానీ అయినప్పుడు కూడా అనేకమైనటువంటి యువ గుండెలు ఈరోజు హఠాత్తుగా ఆగిపోతున్నాయి. ఆ పనిచేయాల్సిన గుండెలు చేతులెత్తేస్తున్నాయి. ఎందుకు ముందుకు సాగలేకపోతున్నాయి? భవిష్యత్తు తరాలని ఎందుకు ముందుకు తీసుకు వెళ్ళలేక చేతులెత్తేస్తున్నాయి? ఎందుకు గుండెలు ఆగిపోతున్నాయి? ఎందుకు ముందు భవిష్యత్తు తరాలకు చూపించలేకపోతున్నాయి? ఎందుకు ఇవి యువ చైతన్యాన్ని మనం ముందు నడపలేకపోతున్నాయి? గుండెలు హఠాత్తుగా ఎందుకు ఆగిపోతున్నాయి అంటే ఇవన్నిటికీ సమాధానం మనం ఖచ్చితంగా నిపుణులకు అడిగి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం వైద్య నిపుణులని సలహాలు సూచనల మేరకు మనం కొన్ని ఖచ్చితంగా ప్రికాషన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. నియమ నిబంధనలు పాటాల్సిన పాటించాల్సిన అవసరం కంపల్సరీగా ఉంది. మన జీవన విధానంలో జీవిత మన ఈ యొక్క ఉరుకుల పరుగుల జీవితాల్లో జీవన శైలిలో ఖచ్చితంగా మనం మార్పు తీసుకురావాల్సిన అవసరం ఉంది. మనం తినే తినే అలవా ఆహారపు అలవాట్లో కూడా కొద్దిగా మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా మనం ఖచ్చితంగా రోజువారీ జీవన విధానంలో ఏదో ఒక టైంలో ఖచ్చితంగా మనం వ్యాయామం అనేది ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. రన్నింగ్ కావచ్చు, నడక కావచ్చు, ఇక ఏ రకమైనటువంటి అలవాట్లైనా కానీ ఖచ్చితంగా మన జీవన విధానంలో ఖచ్చితంగా మనం వాటిని మనం అలవాటు చేసుకోవాలి. నిజంగా ఈ యొక్క ఉరుకుల పరుగుల జీవితంలో ఈ టెన్షన్లు, ఈ మానసిక ఒత్తిళ్లు, మానక మానసిక వేదనలు, అవరోధాలు వీటన్నిటిని ఖచ్చితంగా అధిగమించాల్సిన అవసరం ఉంది. వీటన్నిటిని పక్కన పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక పాట ఉంది మనకు, టెన్షన్ వద్దు టెన్షన్ వద్దు మామ, లైఫ్కు లేదు గ్యారంటీ అని. చందంగా మనకు ఖచ్చితంగా మన జీవితం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు. ఈ చిన్ని ప్రాణం ఉంటుందో తెల్లారితే ఉంటుందో ఉండదో తెలియదు. కానీ ఖచ్చితంగా మనం ఖచ్చితంగా మనం యొక్క జీవితం మీద, మన ఆరోగ్య సమస్యల మీద ఖచ్చితంగా ఒక నిఘా వేయాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా వైద్యుల సలహాలు తీసుకుంటూ, వైద్య నిపుణుల సలహాలు సూచనలు తీసుకుంటూ ఖచ్చితంగా నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం ఉంది. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను. Bye friends.